చాలా గొప్పగా ఉంది. ఎందుకనంటే Engineering Staff College of India అనేది ఒక autonomous organ of Institution of Engineers. నాకు ఎందుకు అంత హ్యాపీనెస్గా ఉంది అని అంటే, నేను I'm the only person who enrolled as a student member in Institution of Engineers. Then I became associate member, then member, now I'm the fellow of Institution of Engineers. ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ అనేది more than 100 years old organization. So అది హైదరాబాదులో ఒక Administrative Staff College of India అని ఉంటుంది. అదేమో సివిల్ సర్వెంట్స్కు ట్రైనింగ్ ఇవ్వటానికి, ఎవరైతే సర్వీస్లో ఉంటారో వాళ్ళకి ఇవ్వటానికి మనకు బెల్లావిస్టా ఖైరతాబాద్లో ఉంటుంది. అది హైదరాబాద్లో ఉన్నందుకు ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ ఈ ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ అనేది కూడా ఒకటి ఎస్టాబ్లిష్ చేసి సర్వీస్లో ఉన్న ఇంజనీర్స్కు మేము దాన్ని ఏమంటామంటే continuous professional development programme, CPDP అంటాం, లేదా సమ్ స్పెసిఫిక్ ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఒక ఆర్గనైజేషన్కు స్పెసిఫిక్గా వాళ్ళ ఇంజనీర్స్ని కానీ వాళ్ళ యొక్క స్టాఫ్ను ఈ పర్టికులర్ ఆస్పెక్ట్లో ట్రైనింగ్ చేయాలంటే అటువంటి స్పెసిఫిక్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా టేకప్ చేసి మనము ఆ ఇంజనీర్ యొక్క స్కిల్స్ ఎవ్రీ డే అప్డేట్ అవ్వడానికి హెల్ప్ చేస్తాం. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నేను before entering into the regular service in Panchayat Raj, I was also a teacher in a engineering college. So everything moves in circles. So టీచర్గా స్టార్ట్ అయ్యి పంచాయత్ రాజ్లో జాయిన్ అయ్యి, పంచాయత్ రాజ్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ చీఫ్ ఇంజనీర్ అయ్యి, మళ్ళీ చీఫ్ ఇంజనీర్ రిటైర్ అయిన తర్వాత ఒక 2-3 మంత్స్ గ్యాప్ తర్వాత నాకు ఈ అవకాశం ఎందుకు వచ్చిందంటే, నేను డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేవాడిని. నేను అన్ని నేషనల్ ఇన్స్టిట్యూట్స్లో వాటర్ అండ్ శానిటేషన్ కింద ఎవరు ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టినా, మా డిపార్ట్మెంటల్ ప్రోగ్రామ్ కానీ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ కానీ ఏది పెట్టినా కూడా నేను రిసోర్స్ పర్సన్గా డిపార్ట్మెంట్లో జూనియర్ ఇంజనీర్ నుంచి చీఫ్ ఇంజనీర్ వరకు ట్రైనింగ్స్ కండక్ట్ చేసేవాడిని. సో ఆ ఎక్స్పీరియన్స్ తోటి అక్కడ ఉన్న డైరెక్టర్ రామేశ్వరరావు నన్ను రిక్వెస్ట్ చేశాడు, if you are interested we have one opening for water resources, నీకు వాటర్ రిసోర్సెస్లో కూడా పనిచేసినావు కాబట్టి. అతను అర్బన్ వాటర్ సప్లై, మేము రూరల్ వాటర్ సప్లై చేసాము. సో ఆ విధంగా ఆఫర్ ఇవ్వటం జరిగింది. సో దాన్ని బట్టి నేను పాస్ట్ 3.5 ఇయర్స్ నుంచి after retirement from this Panchayat Raj department I'm working in the Engineering Staff College of India.